కృష్ణా జలాలపై తెలంగాణ హక్కులను కేంద్ర ప్రభుత్వానికి అప్పనంగా అప్పజెప్పిన కాంగ్రెస్ పార్టీ తీరును ప్రజల్లోకి తీసుకెళ్లి ఎండగడతామన్నారు karimnagar టౌన్ బీఆర్ఎస్ అధ్యక్షులు చల్లా హరిశంకర్. కేసీఆర్ చూపిన మార్గంలో ముందుకు సాగి కాంగ్రెస్ ప్రభుత్వంపై పోరాటం చేస్తామని స్పష్టం చేశారు. కృష్ణా జలాల పరిరక్షణ కోసం నల్లగొండలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ నాయకత్వంలో నిర్వహించిన భారీ బహిరంగ సభకు karimnagar నియోజకవర్గం నుంచి బీఆర్ఎస్ శ్రేణులు భారీగా తరలి వెళ్లాయి. మాజీ మంత్రి ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ఆధ్వర్యంలో నియోజకవర్గంలో సుమారు 2000 మంది బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు బయలుదేరి వెళ్లారు. నీళ్లు, నిధులు, నియామకాల సాధన కోసమే తెలంగాణ రాష్ట్రాన్ని పోరాడి సాధించుకున్నామన్నారు చల్లా హరిశంకర్. బీఆర్ఎస్ పాలనలో రైతును రాజు చేసేందుకు నాటి సీఎం కేసీఆర్ అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారన్నారు. తెలంగాణను కోటి ఎకరాల మాగాణుగా తీర్చిదిద్దిన ఘనత కూడా కేసీఆర్కే దక్కుతుందన్నారు. కానీ ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంపై కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 2 నెలల్లోనే కృష్ణా జలాలపై హక్కులను కేంద్ర ప్రభుత్వానికి అప్పనంగా అప్పచెప్పిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కుతుందని దుయ్యబట్టారు. కృష్ణా జలాల్లో ప్రతి బొట్టును సాధించుకునే వరకు పోరాటం ఆపబోమని స్పష్టం చేశారు.
తెలంగాణ ఉద్యమమే నీళ్లు, నియామకాలు, నిధుల గురించి 14 సంవత్సరాలు ఉద్యమం చేసిన కేసీఆర్ గారు తెలంగాణ తెచ్చి 9.5 సంవత్సరాల్లో రైతును రాజును చేయాలనే ఉద్దేశంతో ఉచిత కరెంటే కానీ నీళ్ల మీద ప్రత్యేకమైన దృష్టి కేటాయించి మరి ప్రాజెక్టులు మనకు కృష్ణా వాటర్లో వచ్చే, కృష్ణా రిజర్వాయర్లో వచ్చే మన వాటా మనకు సాధించిన నాయకుడు మరి ఇలా కేసీఆర్. మరి 9.5 సంవత్సరాల్లో తెలంగాణలో రైతును ఎంతో గొప్పగా ముందుకు తీసుకుపోయిన నాయకుడు. మరి ఈ ప్రభుత్వం మారంగానే 2 నెలల్లోనే మరి ఈ కృష్ణా వాటర్ మీద మొత్తం హక్కులను కూడా ఇలా కేంద్ర ప్రభుత్వానికి అప్పనంగా అప్పచెప్పిన కాంగ్రెస్ పార్టీకి నిరసనగా నల్గొండ ఇలా ఈరోజు బహిరంగ సభ కృష్ణా జలాలు పూర్తిగా కూడా తెలంగాణ వాటా తెలంగాణకు చెందే విధంగా మరి పోరాటం చేయాలి.
తెలంగాణ రాష్ట్రాన్ని మనం సాధించుకున్న ట్యాగ్ లైనే నీళ్లు, నిధులు, నియామకాలు. ఆ దానిలో ముఖ్య భూమిక పోషించినటువంటి నీళ్లను ఈరోజు పక్కనున్న రాష్ట్రానికి లేకపోతే భారతదేశంలో అత్యున్నతమైనటువంటి భారతదేశ ప్రభుత్వానికి మేము అందిస్తాం, మాకు ఎలాంటి సంబంధం లేదు, మా రాష్ట్రానికి ఈ నీళ్ళే అవసరం లేను అదే విధంగా ఈ కొత్త ప్రభుత్వం ప్రవర్తిస్తూ ఉంది. ఈ ప్రభుత్వం ప్రవర్తిస్తున్న తీరును పూర్తిగా ఒక విద్యార్థులుగా, యువతగా బీఆర్ఎస్ పార్టీ ఏదైతే తెలంగాణ రాష్ట్రమే రాష్ట్ర సాధనే ధ్యేయంగా పుట్టిన బీఆర్ఎస్ పార్టీగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే నియామకాలు, మేము నియమించిన నియామకాల పత్రాలను ఇప్పుడు మీరు ఇస్తూ ఉన్నారు, నీళ్లను ఇప్పుడు దారాదత్తం చేస్తూ ఉన్నారు, అదేవిధంగా నిధులను కేవలం మీ రాష్ట్ర మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళ కాంట్రాక్టులకు దారాదత్తం చేస్తూ ఉన్నారు. ఇదా మీ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి తీరును ఖండిస్తూ ఉన్నాం. ఈ తీరును ఎప్పటికప్పుడు ఎండగడుతూ, ఎప్పటికప్పుడు మీ వెన్నంటే ఉంటూ మా తెలంగాణ రాష్ట్రానికి ఒక అప్పుడే చెప్పారు కేసీఆర్ గారు, కాపలా కుక్కలానైనా ఉంటా కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజల మనోభావాలను దెబ్బతీస్తే మాత్రం ఊరుకోనని.